హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు నీట్గా వీడియోసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అని నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అయితే మొత్తం 10 పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ 10 పొట్టేళ్ళు లైవ్ వెయిట్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నారు. ఒక్కొక్క పిల్ల 30 కిలోలు లైవ్ వెయిట్ ఉంటుందని చెప్తున్నారు. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 28,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కానీ ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తెలంగాణ దగ్గర నిజామాబాద్ దగ్గరలో అయితే ఉన్నాయి. మనకి తెలంగాణ స్టేట్ నిజామాబాద్ దగ్గరలో అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ ఉంటుంది, అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఎవరైనా సరే జీవాలు కొనాలనుకున్నప్పుడు అన్న నెంబర్లో కాల్ చేయండి. ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తుంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఎవరైనా సరే ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, బేరం చేసుకోవడం అలాంటిదే చేతు ఏదైనా సరే జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, ఇలా మన ఛానల్లో పెట్టాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. ఇది అడ్రస్ ఇంకోసారి చెప్తాను, తెలంగాణ నిజామాబాద్ దగ్గరలో అయితే ఉన్నాయి. మొత్తం టోటల్ 10 పిల్లలు, జత ప్రైజ్ 28,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కానీ బార్గింగ్ అనేది ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.